నమస్కారం, నేను మీ ప్రజా గొంతుక రిపోర్టర్ చింతల మధుకృష్ణ. ఈరోజు బచ్చన్నపేట మండల కేంద్రంలో బోర్వెల్స్ యాజమాన్యం సమ్మె నిర్వహిస్తున్నారు. మరి ఆ సమ్మె దేని గురించి అంటే, గతంలో బోర్వెల్స్ వ్యవస్థలో చాలా లాసులు వస్తున్నాయి. అంటే బోర్వెల్ తక్కువ రేటు వేయడం వల్ల ఈ బండ్లకు సరుకులు కూడా, అంటే ముడి సరుకుల రేట్లు, ఐమర్లు, బిట్లు, ఆయిల్ అన్ని రేట్లు పెరగడం వల్ల, ఆ రేట్లు పెరగడం వల్ల వీరికి జ- జీతాలు కానీ అన్నీ స- ప- ఇవ్వలేక ఇబ్బందులకు గురవుతున్నామని యాజమాన్యం వారు చెప్తున్నారు. మరి ఈ రేట్లు కూడా ఇప్పటి నుంచి రేట్ పె- పెరిగే రేట్లకు రైతులు సహకరించాలని వారు కోరుతున్నారు. అంటే ఏ విధంగా అనే విషయాన్ని వారిని అడిగి తెలుసుకుందాం.
పేట మండలం ప్రజానాయకులకు, రైతులకు తెలియజేయనిది ఏమనగా, గతంలో ప్ర- బోర్బండ్ల రేట్లు అధిక తక్కువలో వేయడం వల్ల మాకు గిట్టుబాటు కాక జీతాలకు, స- స- మన వర్కర్ల జీతాలకు, ఐమర్లకు, ఆయిల్కు అడ్డగో రేట్లు పెరగడం వల్ల గత రెండు రోజుల నుంచి స్ట్రైక్ చేయడం జరిగింది. జీతాలకు కానీ, ఐమర్లకు కానీ, ఆయిల్కి కానీ, బిట్లకు కానీ రేట్లు పెంచడం వల్ల బోర్బండి యాజమాన్యం అందరం కలిసి యూని అసోసియేషన్గా ఏకమై, ఏకదాటిగా బోర్బండి యూనియన్ అందరం కలిసి బండి రేటు నూట పది రూపాయలు ఆ, ఏది బా- చేయడం జరిగింది. రైతులకు విజ్ఞప్తి చేయనది ఏమనగా, బోరుబండి రేటు ఈ రోజు నుంచి నూట పది రూపాయలు బోరుబండి ఆ, డ్రిల్లింగ్ ఛార్జీ అండ్ కేసింగ్ వచ్చేసి నంది గోల్డ్, ఒరిజినల్ నంది గోల్డ్ వేయడం జరుగుతుంది. నంది గోల్డ్ వచ్చేసి నాలుగు వందల రూపాయలు ఫీటు రూపీ ఫీటు పడుతుంది. అలాగే జంబో కేసింగ్ వచ్చేసి ఎనిమిది వందల రూపాయలు ఫీటు పడుతుంది. ట్రాన్స్పోర్ట్, లేబర్ ట్రాన్స్పోర్ట్ వచ్చేసి టూ రెండు వేల రూపాయలు పడుతుంది. ఓబీ ఛార్జ్, ఒకవేళ వాటర్ సరిపడే రాకుండా కేసింగ్ వద్దు అనుకున్న వాళ్ళకు ఓబీ ఛార్జీ అనేది రెండు వందల రూపాయలు. అంటే నాలుగు వందల రూపాయలు కేసింగ్లో నాలుగు వందల రూపాయల సగం ఓబీ ఛార్జ్ అనేది రెండు వందల రూపాయలు పడుతుంది. కావున రైతులందరూ గమనించుకొని బోర్బండి యాజమాన్యానికి రైతులందరూ సహకరించాలని కోరుకుంటున్నాను.
మేము బచ్చన్నపేట నుండి మాట్లాడుతున్నాం. బచ్చన్నపేట ప్రజలందరికీ విజ్ఞప్తి తెలియజేయనిది ఏమనగా, మా బోరుబండి ఆ విషయ ఆ బోరుబండి విషయంలో యాజమాన్యం ద్వారా మేము మాట్లాడుతున్నాం. బోరింగ్ బండి రేట్లు రేట్లు అంటే ఐమర్ రేట్లు, బిట్ల రేట్లు, ఓ- మన ఐమర్ రేట్లు, బిట్ల రేట్లు పెరిగినాయి. ఆయిల్ రేటు పెరిగింది. డ్రైవర్, లేబర్ జీతాలు పెరిగినాయి. జీతాలు పెరిగినంత పెరిగినంత మందన ఈ కొత్త సంవత్సరం మొత్తం మేము రేట్లు పెంచాలని చెప్తున్నాం. మీరు కూడా దయచేసి మీ రైతులందరూ మాకు కూడా సహకరించాలి. ఈ రోజు నుండి రేట్లు మేము చెప్పిన రేటు ప్రకారం మీరందరూ దయచేసి రేట్ల ప్రకారం నడిపించాలి. ఫీటుకు రేటు నూట పది రూపాయలు రేటు. నంది గోల్డ్ కేసింగు నాలుగు వందల రూపాయలు. ఒకవేళ డ్రై అయితే, పొక్క వాటర్ రాకపోతే దాని డ్రై అయితే ఓపీ ఛార్జీ సగం, హాఫ్ ఛార్జీ రెండు వందల రూపాయలు. జంబో కేసింగ్ ఎనిమిది వందలు, ట్రాన్స్పోర్ట్, లేబర్ భత్తా రెండు వేలు. ఈ రోజు నుండి తిరిగి న- నడుస్తుంది. మీరందరూ మీ రైతులందరికీ నేను సహకరించి మీకు చెప్తున్నా, దయచేసి మమ్మల్ని అందరినీ మీరు కూడా ఒక సహకరించాలి. ఒక కంట కూడా మీరు చూడాలి.